Hello friends, welcome back to our channel. నేటి గందరగోళ కాలంలో మానసిక బలం ఒక సవాలు. అయితే మీరు మానసిక స్థితిస్థాపకతను పెంపొందించుకోవడానికి మానసికంగా బలమైన వ్యక్తుల ఈ అలవాట్లకు కట్టుబడి ఉండొచ్చు. మానసిక స్థితిస్థాపకతను పెంపొందించుకోవడం ఒక సవాలుగా మారే గందరగోళ సమయాల్లో మనం జీవిస్తున్నాం. మనం కష్ట సమయాల్లో ప్రయాణిస్తున్నప్పుడు మనలో చాలామందికి చీకటి కాలం నుంచి ఎలా బయటపడాలి అనే ప్రశ్న తలెత్తుతుంది. సమాధానం మన రోజువారీ అలవాట్లలో ఉంది. మన దైనందిన జీవితంలో మనం ఎలా పనిచేస్తున్నామో దానిలో మానసిక బలాన్ని పెంపొందించుకోవడంలో కీలకంగా ప్రతిబింబిస్తుంది. చిన్న అలవాట్లు విజయం, జ్ఞానం మరియు ఎదుగుదలకు మన మార్గాన్ని నిర్వచిస్తాయి. మీరు బలహీనమైన మానసిక స్థితితో పోరాడుతున్నా, కోల్పోయినట్లు అనిపించినా లేదా మానసిక శక్తిని పెంపొందించుకోవాలనుకున్న మీకోసం జ్ఞాన భాండాగారం ఉంది. మీ రోజువారీ అలవాట్లతో మానసికంగా ఎలా దృఢంగా ఉండాలో తెలుసుకుందాం రండి. మానసికంగా ఎలా బలపడగలను? మానసిక బలం మరియు భావోద్వేగ స్థితిస్థాపకత కోసం బలమైన మానసిక పునాదిని నిర్మించడంలో మీకు సహాయపడే అవసరమైన అలవాట్లను స్వీకరించడం చాలా చాలా ముఖ్యం. విజయం మరియు మానసిక బలం కోసం కొన్ని రోజువారీ అలవాట్లను సులభతరం చేస్తాయి. వన్, మైండ్ఫుల్నెస్ మరియు మెడిటేషన్ సాధన చేయండి. మానసిక బలాన్ని పెంపొందించడానికి మైండ్ఫుల్నెస్ మరియు ధ్యానం ముఖ్యమైన అభ్యాసాలు. అవి మిమ్మల్ని క్షణంలో పూర్తిగా ఉండేందుకు అనుమతిస్తాయి, స్వీయ అవగాహనను పెంపొందిస్తాయి మరియు ఒత్తిడిని తగ్గిస్తాయి. రెగ్యులర్ మెడిటేషన్ అభ్యాసాలు మనస్సును శాంతపరచగలవు, దృష్టిని పెంచుతాయి మరియు భావోద్వేగ స్థితిస్థాపకతను పెంపొందించగలవు. ప్రతిరోజు కనీసం పది నుంచి పదిహేను నిమిషాలు మైండ్ఫుల్నెస్ లేదా మెడిటేషన్ వ్యాయామాలకు కేటాయించడానికి ప్రయత్నించండి. నెంబర్ టూ, సానుకూల ధృవీకరణలు మరియు స్వీయ కరుణ. సానుకూల ధృవీకరణలు మరియు స్వీయ కరుణ యొక్క శక్తిని స్వీకరించండి. ప్రతికూల స్వీయ చర్చను ఉత్తేజపరిచే ధృవీకరణలతో భర్తీ చేయడం స్వీయ గౌరవం మరియు మానసిక స్థితిస్థాపకతను పెంచుతుంది. దయతో ఉండటం మరియు మిమ్మల్ని క్షమించడం, ముఖ్యంగా వైఫల్యం లేదా ప్రతికూల సమయాల్లో మానసిక బలాన్ని చాలా అవసరం. మీ రోజును ధృవీకరణలతో ప్రారంభించండి మరియు సవాలుతో కూడిన క్షణాలలో స్వీయ కరుణను అభ్యసించండి.
నెంబర్ త్రీ, జర్నలింగ్ మరియు స్వీయ ప్రతిబింబం. జర్నలింగ్ అనేది ఒక చికిత్స అలవాటు. ఇది స్వీయ ప్రతిబింబానికి గొప్ప అవకాశాన్ని అందిస్తుంది మరియు మన భావోద్వేగాలకు ఒక గాలిని ఇస్తుంది. ఇది మీ ఆలోచనలను ప్రాసెస్ చేయడానికి, స్పష్టత పొందడానికి మరియు వ్యక్తిగత వృద్ధికి సంబంధించిన ప్రాంతాలను గుర్తించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. స్వీయ ప్రతిబింబం స్వీయ అవగాహన మరియు స్థితిస్థాపకతను పెంపొందిస్తోంది. దీన్ని అలవాటు చేసుకోవడానికి మీ ఆలోచనలు, అనుభవాలు, భావాలను జర్నల్ చేయడానికి ప్రతిరోజు సమయాన్ని కేటాయించండి. నెంబర్ ఫోర్, ఆరోగ్యకరమైన జీవనశైలి ఎంపికలు చేయండి. మీ శారీరక శ్రేయస్సు మరియు మానసిక ఆరోగ్యానికి మధ్య దగ్గరి సంబంధం ఉంది. మీ శరీరాన్ని పోషకమైన ఆహారంతో పోషించుకోండి, హైడ్రేటెడ్గా ఉండటండి మరియు సాధారణ శారీరక శ్రమలో పాల్గొనండి. ఈ అలవాట్లు మీ మానసిక స్థితి, శక్తి స్థాయిలు మరియు మొత్తం స్థితిస్థాపకతను పెంచుతాయి. మీరు చేయాల్సిందల్లా మీ దినచర్యలో సమతుల్య ఆహారం, వ్యాయామం మరియు హైడ్రేషన్కు ప్రాధాన్యతనివ్వడం. నెంబర్ ఫైవ్, ఎదుగుదల మరియు అభ్యాసాన్ని కోరుకుంటారు. సవాళ్లను వృద్ధికి అవకాశాలుగా స్వీకరించండి మరియు ఆసక్తిగా ఉండండి. ఎదుగుదల మనస్తత్వాన్ని పెంపొందించుకోవడం వలన మీరు ప్రతికూల పరిస్థితులకు అనుగుణంగా మరియు మానసిక శక్తిని పెంపొందించుకోవడంలో సహాయపడుతుంది. కాబట్టి మానసికంగా ఎలా దృఢంగా ఉండాలో మీరు గుర్తించేటప్పుడు క్రమంగా చదవడం, నేర్చుకోవడం లేదా నైపుణ్యం అభివృద్ధి కోసం కొంత సమయాన్ని కేటాయించండి. మానసికంగా దృఢంగా మారడం అనేది నిబద్ధత మరియు అభ్యాసం అవసరమయ్యే నిరంతర ప్రయాణం అని గుర్తుంచుకోండి. ఈ ముఖ్యమైన అలవాట్లు మీకు స్థితిస్థాపకత మరియు భావోద్వేగ బలాన్ని పెంపొందించడానికి బలమైన పునాదిని అందిస్తాయి. మీ దైనందిన జీవితంలో ఈ అలవాట్లను పెంపొందించుకోండి మరియు మీ మార్గంలో వచ్చే సవాళ్లు, అనిశ్చితులను నావిగేట్ చేయడానికి మీరు మెరుగ్గా సన్నద్ధమయ్యారు. చివరికి మరింత సంతృప్తికరమైన మరియు స్థితిస్థాపకమైన జీవితానికి దారితీస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.